హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
మునగాకు అనగానే కొంచెం అందరూ అవర్షన్, మునగాకు పప్పు చేసినా మునగాకు చారు చేసినా, కానీ మునగాకు laddu మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూద్దరు కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉండేవే. వన్ టీ స్పూన్ మ్యాక్సిమం, లేదంటే వన్ అండ్ హాఫ్ వేసుకోండి. ఇదిగోండి, అసలు లేదు, తడి అంటుకుంది అంతే అడుగున. వన్ టీ స్పూన్ మినపప్పు అండ్ వన్ టీ స్పూన్ శనగపప్పు, జస్ట్ వన్ వన్ tea spoon. అన్ని టేస్ట్లు ఇన్హరెంట్గా ఉండాలి తప్పితే ఏది ఎలివేట్ అవ్వద్దు. మునగాకు ఇంపార్టెంట్. మునగాకులో ఉన్న చేదుని దాన్ని కప్పిపుచ్చడానికి మనం ఈ ఈ మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ వాడుతున్నాం. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ నువ్వులు, అన్నీ వన్ బై వన్ వేసేయటమే, ఆగేది లేదు ఎక్కడ. ఇదిగోండి నాలుగు ఎండుమిరపకాయలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి, నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, ఇదిగోండి కొద్దిగా పసుపు. ఒకసారి కలుపుదాం అన్నీ. ఎర్ర ఉల్లిపాయ కొంచెం ఒకటి, తెల్ల ఉల్లిపాయ కన్నా ఎర్ర ఉల్లిపాయ కొంచెం ఘాటు ఉంటుంది, బాగుంటుంది. సగం చెక్క తీసుకున్నాను మీడియం సైజుది. అండ్ మన మునగాకు, మునగాకుని ఇంకెలా తింటామండి, ఇది ఇలా తింటే బాగుంటుంది. కొద్దిగా చింతపండు ఒక ఫైవ్ గ్రామ్స్, తెక్కలు ఇప్పేసేయండి. సరిపడా ఉప్పు ఒక ముప్పావు టీ స్పూన్ వేసాను అన్నిటికి కలిపి. ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ అండి, కేరళ సైడ్ వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు దీన్ని. మునగాకు తినాలంటే మనం కూడా ఇలా చేసుకోవచ్చు. ఆకుని మగ్గనిద్దాం ఒక టూ మినిట్స్ అంతే, జస్ట్ ఒక two three minutes very low ఫ్లేమ్లో. ఆయిల్ కూడా చూసారు ఎంత తక్కువ ఉంది, అసలు ఆయిల్ లేదు, అవసరం లేదు. అండ్ ఈ పచ్చి కొబ్బరి is waiting. చాలు, మునగాకు మగ్గింది చాలు. ఇదిగోండి పచ్చి కొబ్బరి మొత్తం వేసేస్తున్నాను. ఇది ఒక సగం చెక్క, చిన్న కొబ్బరికాయలో సగం పచ్చి కొబ్బరి చెక్క. అండ్ కావాల్సినంత కొత్తిమీర వేసేసుకుంటున్నాను. అన్నిటిని కలిపేస్తున్నా, అయిపోయింది. దీన్ని ఒక్కసారి మిక్సీ వేసుకొని వస్తా. కొంచెం ఒక రెండు నిమిషాలు చల్లారనిచ్చి మిక్సీ వేసుకొని వస్తా. చిన్న ప్రొసీజర్ ఉంది అంతే. మన లడ్డూలు అయిపోయినాయి. ఉప్పు చూసుకోండి, కొంచెం నేను హాఫ్ స్పూన్ వేసాను సరిపోయింది. చక్క ఇట్లా ముద్దలు చేసి పెట్టుకోండి. ఎంతసేపు అండి, రెండు మూడు నిమిషాలు కూడా లేదు మునగాకు పొయ్యి మీద. అన్నీ మన ఇంట్లో మెటీరియలే. మీకు ఎక్స్ట్రా పని ఏమన్నా ఉందంటే పచ్చి కొబ్బరి, కానీ ఆ పచ్చి కొబ్బరి వేస్తేనే మీకు టేస్ట్ ఇది. మీరు పిల్లలకి ప్రేమగా ఎన్ని రకాలు చేసి పెట్టండి, హెల్త్ కోసం ఇది చేసి పెట్టండి. ఇంకా మునగాకుల హెల్త్ బెనిఫిట్స్ ఒక లిస్ట్ చాటభారతం రాయొచ్చు అనమాట, అన్నీ ఉంటాయి. అసలు మీరు జీవితంలో చాలా కోల్పోయినట్టు ఇది చేసి తినకపోతే. మునగాకుని ఇంత ఈజీగా, ఇంత సింపుల్గా, ఇంత హెల్తీగా ఏ రెసిపీలో నేను చూపించలేకపోయాను. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత అద్భుతమైన రెసిపీని చూపించగలిగాను. I'm so glad.